సో ఇప్పుడున్న సమాజంలో ఓకే, డబ్బు సంపాదనకు మీ కోర్సులతో పాటు ఇన్వెస్ట్మెంట్ నాలెడ్జ్ కూడా నేర్చుకోవాలి. సరే, it all depends upon అండి, it all depends. మీరు ఎటువంటి డైరెక్షన్లో వెళ్ళదలుచుకున్నారు, ఇన్వెస్ట్మెంట్ మీరు వెళ్ళదలుచుకున్నారా లేదా? ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ నాలెడ్జ్ ఉన్నంత మాత్రాన నాది అవసరం లేదనేది కాదు, నాది వచ్చినంత మాత్రాన ఇన్వెస్ట్మెంట్ నాలెడ్జ్ ఉండదని కాదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ నాలెడ్జ్ మీకు ఉన్నంత మాత్రం there are many people in the who are losing the game. Share మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి అంటే ఇప్పుడు 99% జనాలు షేర్ మార్కెట్ డబ్బులు పోగొట్టుకుంటున్నారు అని చెప్పి మనం బాధపడతాం. కానీ ఆ మిగిలిన ఆ 99% ఆఫ్ జనాల డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? 1% జనాల దగ్గరికి వెళ్తున్నాయి. మరి ఆ 1% జనాలు ఎక్కడి నుంచి వచ్చారు? మన దగ్గర నుంచి వచ్చారు. మరి మనం 1%లో వేసుకోవచ్చా, 99% వేసుకోవచ్చా? ఆ 1%లో వేసుకోవాలంటే మనకి ఏ స్కిల్స్ కావాలి, ఏ ఎబిలిటీస్ కావాలి, ఏం చెయ్యాలి? Share market is totally your emotions game, your mind game. ఆ మైండ్లో నీకు మనీ కావాలి, నీ మైండ్లో ప్రాస్పెరిటీ మైండ్ సెట్ కావాలి, అబండెన్స్ మైండ్ సెట్ కావాలి, లిమిటింగ్ బిలీఫ్స్ పోయి ఉండాలి, ఆ ప్రాపర్ డెసిషన్ మేకింగ్ రావాలి, ఇన్స్టెంట్ డెసిషన్ మేకింగ్, షార్ప్గా డెసిషన్ మేకింగ్ తీసుకోగలగాలి, ఆ మనీ విషయంలో డెసిషన్ తీసుకోగలగాలి. These are all the skills which are useful for your share market. So నా కోర్సులతో పాటు ఇన్వెస్ట్మెంట్ నేర్చుకోవాలా, ఇన్వెస్ట్మెంట్తో పాటు నా కోర్సు నేర్చుకోవాలా కాదు. How you want to use it, how you want to use my knowledge. నేను నేర్చుకున్న నా కోర్సులో వచ్చిన తర్వాత ఆ స్కిల్స్ నేర్చుకున్నాక ఆ స్కిల్స్ మీరు ఎక్కడ వాడతారు? ఇప్పుడు నేను మీకు క్రికెట్ కోచింగ్ లాగా, క్రికెట్ కోచ్ కనుక ఎలాగైతే నేర్పిస్తాడో అలా నేను బ్యాటింగ్ నేర్పించగలను, బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేసేలా నేర్పించగలను. నేర్పించిన తర్వాత మీరు వెళ్ళి బ్యాట్ పట్టుకుని గల్లీలో క్రికెట్ ఆడతారా, ఢిల్లీలో క్రికెట్ ఆడతారా, ఐపీఎల్ ఆడతారా, రంజీ ఆడతారా, ఇంటర్నేషనల్ లెవెల్ ఆడతారా? Choice is yours. మీరు ఎక్కడ ఆడినా ఇదే బ్యాటింగ్ టెక్నిక్ కావాలి. సో అలాంటి ఆ money management టెక్నిక్స్ అనేది నేను నేర్పిన తర్వాత మీరు ఎక్కడ వాడతారని మీ choice. See, I have lot of cross section, total cross section. అపర కోటీశ్వరుల దగ్గర నుంచి నెలకు 30, 40, 50 వేలు సంపాదించేవాడు దాకా నా పార్టిసిపెంట్స్ అందరూ ఉన్నారు. లక్షలు సంపాదించే వాళ్ళు నా కోర్సు ఫీజు కట్టడానికి వెనకాడటం నేను చూశాను. నెలకి 20-25 వేలు సంపాదించేవాడు నా కోర్సు ఫీజుని ధైర్యంగా కట్టడం చూశాను. So it all depends upon how rich you are here. Invest చేస్తున్నాము, ఆ డెసిషన్, ఆ గట్స్ కావాలి. లైఫ్లో ఏది ఫ్రీగా రాదు. You have to pay your price in terms of money, in terms of time, in terms of efforts. సమయము, డబ్బు, శ్రమ పెట్టకుండా మనకి ఏది జీవితంలో రాదు. రైట్.